విడతల వారీగా వారికి ఫీజు రీయింబర్స్మెంట్ ఏవైతే డ్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా మనం క్లియర్ చేస్తూ ఉన్నాం. అదొకటే కాకుండా మళ్ళీ కూడా మనం ఇప్పుడు కొత్తగా మనం చదివే పిల్లలకి అందరికీ స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇతర దేశాల్లో చదివే వాళ్ళకు కూడా స్కాలర్షిప్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదొకటే కాకుండా ఇంకా ఎన్నో యువత గురించి కొత్త స్కీములు కూడా రాజీవ్ దాన్ని మళ్ళీ పోస్ట్పోన్ చేయడం జరిగింది. త్వరలో లోకల్ బాడీ ఎలక్షన్ తర్వాత నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతారని చెప్పి. అయితే ఇవన్నీ మనం ప్రజలకు వెళ్ళాలి, ప్రజల దగ్గరికి వెళ్తే వెళ్ళట్లేదు. నేను ఒక్కరిని ఏదో చెప్పి మీటింగ్లలో చెప్తే లాభం లేదు, మనం ఏదో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టేసి ప్రెస్ మీట్ చెప్తే లాభం లేదు. యూట్యూబ్లలో మొత్తం వేసుకుంటే సోషల్ మీడియా ప్రజల ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి రీచ్ కావాల్సిన పరిస్థితి. ఇంతకుముందే మా సోదరునికి చెప్పిన నేను, ఎందుకంటే సోషల్ మీడియాలో ఎక్కువ మటుకు అన్ని టీఆర్ఎస్ అయితే మొత్తం తొంభై శాతం ఫేక్ వస్తూ ఉంది. సోషల్ మీడియాలో ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. నేను చెప్పిన మేము సోషల్ మీడియాలో వెనకబడతా ఉన్నాం, నాకు అంతా సోషల్ మీడియా గురించి ఎక్కువ పట్టించుకోను, కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోతాను. అయితే సోషల్ మీడియా ఎంత ఇంపార్టెంటో మనము గ్రౌండ్ లెవెల్ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఓటర్కు రీచ్ అయ్యేటట్ల మనము మన ప్రభుత్వ పథకాలను తీసుకుపోవాలని చెప్పేసి మీ యువజన కాంగ్రెస్ ముఖ్యంగా మీకు అందరికీ నేను కోరుకుంటా ఉన్నాను. అయితే ఒకటే ఇవన్నీ కార్యక్రమాలు తీసుకొని పోతూ బూత్ లెవెల్ మేనేజ్మెంట్ మా నరసింహులు గారు ఎప్పటికీ యాక్టివ్గా స్పీచ్ ఇస్తూ ఉంటారు మన కార్యక్రమాల గురించి. కానీ అయితే మనం ఒకటి ఏం చేయాలంటే మీకు అందరికి ఇచ్చేది కాదు ట్రైనింగ్, బూత్ లెవెల్ ట్రైనింగ్ మనకి ఎన్నోసార్లు కాంగ్రెస్ పార్టీలో మనం అందరం పార్టిసిపేట్ అయినాం బూత్ లెవెల్ ప్రోగ్రామ్స్. అయితే బూత్ లెవెల్ కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. యూత్ కాంగ్రెస్ సపరేట్గా మండల్ కమిటీస్, సరే వాళ్ళు అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు పిలిపించినా ఏమున్నా ఎప్పుడన్నా ఒకసారి మళ్ళీ మనం చేయాల్సిందే. మీరు అందరూ ఒక కార్యవర్గాన్ని తయారు చేసుకొని బాడీని తయారు చేసుకుంటే మీరు మనం కార్యక్రమాలు చేపట్టవచ్చు. అదొకటే కాకుండా booth level booth level committee వేసుకోండి. యువజన కాంగ్రెస్కు సంబంధించి కాంగ్రెస్కు సంబంధించి మళ్ళీ బూత్ కమిటీలు వేరే ఇస్తారు. అదొకటి అన్ని కులాలను కలుపుకొని అన్ని వర్గాలను కలుపుకొని అది కూర్పు చేయాలని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాం. తర్వాత మనము ఓటర్ మార్పింగ్ గురించి మనం విన్నాం.
బీజేపీలో చాలా పకడ్బందీగా చేసినాం, మనం కూడా చేసినాం, కానీ ఇంకా చేయవలసిన అవసరం ఉంది. కొత్త ఓటర్ లిస్ట్ వచ్చింది, ఓటర్ లిస్ట్ చూసుకొని మనం అందరు ఉన్నారా లేదా, సరే ఇప్పుడు టైం అయిపోయింది మనకు, ఇంకా కూడా నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు కూడా ఎప్పుడైనా సరే ఆ ఉన్నదానికి ఒక్కొక్కరు ఒక వంద ఓట్లు కానీ యాభై ఓట్లు కానీ పంచుకొని బూత్కు పది మంది ఉంటే ఒక వంద ఓట్లు ఒక్కొక్కరు బాధ్యత తీసుకొని ఏ పార్టీకి సంబంధించిన అయినా సరే వారికి మన ప్రభుత్వ స్కీములు తీసుకొని పోయి చెప్పాలని నచ్చ చెప్పాలి. ఇంకా ముందు ముందు ఏం చేయబోతున్నామని నచ్చ చెప్పాలి. అది కాకుండా మనకు వాళ్ళు ఎవరైతే న్యూట్రల్ ఓటర్స్ ఉంటారో వారిని ఈజీగా మన వైపు తిప్పుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్లలో నేను చాలా మటుకు వచ్చి సార్ మాకు ఇల్లు కావాలని అంటే మన ఇందిరమ్మ కమిటీలు కొత్తగా వాళ్ళకి ఇవ్వకుండా మన వాళ్ళకి ఇచ్చినా కూడా నేను వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాయకులకు కాదు, టీఆర్ఎస్ కార్యకర్త లేదంటే టీఆర్ఎస్ కు సంబంధించిన ఓటర్ వాళ్లకు నేను ఒక పది మంది వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులుండి ఒక ఇరవై మంది ఓట్లు ఉంటే వాళ్ళకి నేను ఇల్లు ఇచ్చిన. అట్లాంటి కార్యక్రమాలు చేసి మన వైపు తిప్పుకోవాలి. రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు మీకు ఇప్పిస్తామని చెప్పేసి, లేదంటే ఆన్లైన్ వచ్చినాయి, వస్తే మా ప్రభుత్వం ఇచ్చింది, మేము ఇచ్చినాం, మీ పది సంవత్సరాల నుంచి మీరు ఏమి ఇచ్చిండ్రు అని చెప్పేసి వాళ్ళని కూడా కలుపుకునే విధంగా. కొంతమంది కరడు కట్టిన టీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం బంగారం ఇచ్చినా కూడా వాళ్ళు మన దిక్కు రారు. అటువంటి వాళ్ళు పక్కన పెడదాం, పెట్టి న్యూట్రల్ ఓటర్స్ని, తర్వాత టీఆర్ఎస్ నుంచి మనకు ఓటర్లు ఎవరైతే ఉన్నారో ఎవరిని మనం తీసుకో, నాయకులు కాదు ఓటర్లు తీసుకోగలుగుతామో అన్ని ప్రభుత్వ పథకాలు వాళ్ళకు కూడా ఇచ్చి, ఎందుకంటే మనం ఓట్ బ్యాంక్ పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అట్లానే మన వాళ్ళు నెగ్లెక్ట్ చేసుడు కాదు, కొన్ని చోట్ల అట్లా జరిగింది ఇందిరమ్మ కమిటీలలో. అయినా కూడా నేను పూరెస్ట్ అమంగ్ the poor, వాళ్లకు నిజంగా అర్హులకు మనం వదిలిపెడితే మనం బ్లేమ్ అవుతాం. ఇది నేను చెప్పింది కాదు, రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, శ్రీధర్ బాబు, ప్రతి ఒక్కరు కూడా, దామోదర్ రాజనరసింహ గారు, ప్రతి ఒక్కరు కూడా డిస్కషన్ లా ఇది తీసుకురావడం జరిగింది. ఒక్కరికి అనర్హునికి ఇస్తే చెడ్డ పేరు వస్తుంది మనకు. మొత్తం పొన్నం ప్రభాకర్ గారు ఒక దగ్గర డిస్కషన్ అయింది, ఎక్కడ కూడా మనకు పార్టీకి చెడ్డ పేరు వస్తలేదు, అన్ని ఇందిరమ్మ కమిటీలు బాగా పనిచేస్తున్నాయి, అక్కడక్కడ ఏదైనా పొరపాటు ఉండొచ్చు, దాన్ని కూడా సరిదిద్దుకుందాం. ఎక్కడ కూడా గత ప్రభుత్వంలో ఏదైతే స్కీమ్ల గురించి పైసలు వసూలు చేసారు, కమిషన్లు తీసుకున్నారు, మన కార్యకర్తలు పది సంవత్సరాల నుంచి ఉపవాసం ఉంటే కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా మన వాళ్ళు ఆశిస్తలేరు. ముఖ్యంగా నేను మరీ మరీ చెప్తా ఉన్నా, వాళ్ళు కూడా నాకు నా గౌరవం నిలబెట్టి ఎన్ని కష్టాలను ఉన్నా కూడా ఎక్కడ కూడా ఏం ఆశించకుండా నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నారు. దాని గురించి కూడా మాట్లాడినాం. ఎన్ని రోజులు కార్యకర్తలు రెండు సంవత్సరాలు అవుతుంది, మా కార్యకర్తలకు ఎట్లా వారికి మరి పది సంవత్సరాల నుంచి మనం ఏం చేయలేకపోయినాం, మన ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు వారిని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేస్తే, లేదా దాని గురించి కూడా స్కీమ్స్ ప్రిపేర్ చేస్తా ఉన్నాం. త్వరలో మనకు బడ్జెట్ లేక ఇది ఇబ్బంది అవుతా ఉన్నది, ఖచ్చితంగా వారి గురించి కూడా మనం ఆలోచిస్తా ఉన్నాం. వచ్చిన ఒకసారి మనము సీసీ రోడ్లు డ్రైన్స్ వస్తే ఎస్డిఎఫ్ ఒకసారి వచ్చింది పది కోట్లు, తర్వాత పది పన్నెండు కోట్లు ఈజీఎస్ వచ్చినాయి. దాంట్లో ఎవరికి మనం ఇచ్చినామో ప్రతి గ్రామంలో ఒక్కొక్క కార్యకర్తకు లాభం అయ్యే విధంగా ప్రతి ఊరికి ప్రతి తాండా కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళే మీరు ముగ్గురు మన నలుగురు చేసుకోమని చెప్పి దాంట్లో మిగిలేది పది ఇరవై వేలు, వాళ్ళకి ఏం ఖర్చులు కూడా సరిపోవాలి. కానీ ఆ దానికి కూడా బిల్లులు మళ్ళా పోయిన సంవత్సరం సంవత్సరం పైన తీసుకుంది. కానీ ఈసారి అట్లా కాదు, మీరు ముందుకు రండి, పనులన్నీ చెప్పేయాలని చెప్పి చెప్తున్నా. ఎక్కడ పోయినా మన ఫౌండేషన్ కానీ అవన్నీ తొందరగా పెట్టుకొని మనము కనీసం టెంకాయ కొట్టుండి. ఇక్కడ మీకు ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నా, నేను ఉండాలని ఏం లేదు, మీరే పోయి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో అక్కడ సెక్రటరీ ఉంటాడు, మన పెద్ద కాంగ్రెస్ వాళ్ళు ఎవరు ఉంటే కూడా సీనియర్ నాయకులను తీసుకోండి. తీసుకొని మీరు యూత్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఏ రేషన్ కార్డు వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఎమ్మెల్యేలకి అధికారం ఇస్తామంటే అధికారం ఇవ్వాలి, నేను ప్రభుత్వ అధికారులు ఉంటే కూడా మా కార్యకర్తలు ఉంటారని చెప్పింది. మా కార్యకర్తలు లేనిది ఎవరు కూడా పంచొద్దని చెప్పేసి రెవెన్యూ అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన. కాబట్టి మీరు అపోజిషన్ వాళ్ళు గోల పెడతారు నాకు తెలుసు. అందుకే తొందరగా మనకేమో పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అవుతుంది. పదహారు నాడు అయిపోతుండే, వీళ్ళకి వచ్చుంటే మనది స్టార్ట్ అయిపోతుండే లాంచింగ్. తర్వాత ఈ రోజు కూడా దామోదర రాజనరసింహ గారు ఉండ్రి. ఆ రోజు ఈ రోజు chief justice, Telangana chief justice కొత్తగా ప్రమాణ స్వీకారం చేస్తే అది క్యాన్సిల్ అయింది. మండేనేమో హాలిడే, ట్యూస్డే రోజు పెట్టుకున్నాం. అయినా శంకరంపేటలో కొంతమందికి ఇచ్చేసినాం. ఇక్కడ మనం స్టార్ట్ చేస్తే ఇక మళ్ళీ కోడ్ వస్తే చెప్పలేము. కోడ్ వచ్చినా కూడా మీరు సీక్రెట్ గా మొత్తం మీరు అందరు కలిసి కార్యకర్తలు ఒక్కొక్క ఓటర్కి టచ్ చేసి బెనిఫిషియరీకి వాళ్ళకి తీసుకుపోయి కార్డు ఇవ్వాలి. ఇక రాలేదనుకోండి, కోడ్ లేట్ అయితే మళ్ళీ మనం మండల వైజ్ మీటింగ్ పెట్టుకుందాం, కార్యకర్తల మీటింగ్ అవుతుంది. మీద మన పార్టీ మీద మన సీఎం మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నాం. మనం ఒక్కళ్ళం కూడా రెస్పాండ్ అవుతలేము దాన్ని. అయితే నేను రెస్పాండ్ కావాలి, లేకుంటే వేరే ఎవరు రెస్పాండ్ అవుతలేరు. ఒక్కోసారి నేను ఇక్కడ అందుబాటులో ఉండడం లేదు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి, ఇమ్మీడియట్గా స్పందించాలి. నేనే వినోద్ పటేల్ మాజీ యువజన కాంగ్రెస్ నేనే చెప్పి వాళ్ళందరికీ చెప్పి, అరే ఏంది మీరు ఇట్లా చేస్తే ఎట్లా, మీరు పని అయిపోయింది అనుకుంటున్నారా, స్పందించాలి. మన ముఖ్యమంత్రి మీద ఈ లేనిపోని విమర్శలు చేస్తా ఉన్నారు, అబద్ధ ప్రచారం విమర్శించాలంటే రమేష్ చౌహాన్ వాళ్ళందరూ కలిసి నేనే ప్రెస్ మీట్ పెట్టి ఖండించిపించాను ఏమైనా వస్తే. అయితే యాక్టివ్గా ఉండి ఇప్పుడైతే వాళ్ళు పది సంవత్సరాల నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. మనం ఇన్ని మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ పరిపాలన వచ్చినాక ప్రజాపాలనలో ఇన్ని స్కీమ్స్ తీసుకొచ్చింది. నిజం చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఉండే, కానీ రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా అప్పుడు ఏంటంటే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, మన ముఖ్యమంత్రి, రెండు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ నుండి కోఆర్డినేషన్ ఉండే, బడ్జెట్కు ఎలాంటి కొరత కొదవ అనేది లేకుండే.
ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ సహకరించకపోయినా కూడా మనము ముఖ్యమంత్రి గారు పదే పదే ప్రధానమంత్రికి పోయి రిక్వెస్ట్ చేసి ఆయన సెంట్రల్ స్కీమ్స్ తీసుకొచ్చే విధంగా కృషి చేస్తూ ఉన్నారు, ఫండ్స్ తీసుకొచ్చే విధంగా. తర్వాత ప్రజలకు మనం ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా బడ్జెట్ సమకూర్చుకుంటూ వాళ్ళు చేసిన అప్పులు తీర్చుకుంటూ ముందుకు తీసుకొని పోతా ఉన్నాడు. ఇన్ని స్కీమ్స్ పెట్టామంటే కూడా నిజంగా ఇది హర్షించదగ్గ విషయం కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఎవరున్నా చేయడం చాలా కష్టం. రేవంత్ రెడ్డి ప్లేస్లో ఎవరున్నా కూడా చాలా కష్టం చేయడం. అయినా కూడా అందరినీ సామరస్యంగా అందరు మంత్రులను కలుపుకొని, పార్టీ కార్యవర్గాన్ని కలుపుకొని, ఇద్దరు కలిసి మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఒక సమన్వయంతో ముందుకు పోతా ఉన్నారు. మొన్నటి వరకు అందరూ ప్రతి ఒక్క రైతులు వాళ్ళందరూ రైతులు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.